ఇటు గుళ్ళు కానీ రోడ్లు కానీ ఇతర ఇతర. మరి అలాగే ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమం సమపాళ్ళలో ముందుకు వెళ్తా ఉంది. దీన్ని వైఎస్ఆర్సీపీ ఏం చేయాలో పాలుపోని పరిస్థితుల్లో మతిస్థిమితం పోయి అనేక విష ప్రచారాలు చేస్తా ఉన్నారు. టీటీడీ ప్రసాదం విషయంలో రెడ్ హ్యాండెడ్ కింద దొరికిపోయినా ఆయనకి ఏం మాట్లాడుతున్నాడో కూడా ప్రెస్ ముందుకు వచ్చి తెలియని వైనం. ప్రసాదంలో నాన్ వెజ్ కలలేదంటాడు ఆయన. అసలు పాలు చొక్కే లేదు, పామాయిల్ వాడారు, ఆ వ్యర్థాలు వాడారు దాంట్లో అని చెప్పేసి చెప్తా ఉంటే మళ్ళీ ఇంకో వీడియో చూసాం, ఏదో ఆవు సరిగ్గా తినలేదట. ఏం చెప్తున్నాడో ఆయన, అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏంటో ఆయనకి రాసిచ్చేది ఎవరో కూడా అర్థం కాదు. ఏం మాట్లాడినా దొరికిపోవటం, అవగాహన లేనితనం అతనికి అతనే చూపించుకోవడం. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది విజయం తర్వాత ఓడిపోయిన తర్వాత ఎన్నో మాటలు లోకేష్ గారిని అన్నారు. మరి ఆయన నిప్పులాగా ఈరోజు ఆయన ఒక ఉద్దండుల, ఆయన ప్రతి దాంట్లోని ఒక అవగాహనతో ముందుకు సాగుతా ఉన్నారు. ఆయన చూసి మేధావులే ఎంత పరిణితి చెందారా అని చెప్పి నోటి మీద వేలేసుకుంటా ఉన్నారు. మరి ఈయన ఈ ఏదైతే ఓటమి పాలయ్యారో పదకొండు సీట్లు ఒక సీటుకి రెండు సీట్లకు పరిమితం చేద్దామని చూస్తున్నాడు తప్ప ఈ అవగాహన లేనితనంతో ఎవరైతే గంజాయి కాల్చి లోపలికి వెళ్ళారో వాళ్ళకి మద్దతుగా జైలు యాత్రలు చేయడం, ఎవరైతే పచ్చి బూతులు తిట్టి లోపల కూర్చున్నారో వాళ్ళని జైలు యాత్రలు చేయటం, వాళ్ళకి జైలు యాత్రలు చేయటం, వాళ్ళని మందలించవలసిన లేకపోతే లోపలే వెళ్తున్న పరిస్థితి ఎందుకు వచ్చిందని ప్రశ్నించడం. అంటే అధికారంలో ఉన్న చేపు బూతులు తిట్టారు, ఇప్పుడు డైవర్ట్ పాలిటిక్స్ కి తెరలేపి మళ్లీ బూతులు మొదలెట్టారు. అంటే ఈయనకి అవగాహన లేదు. మొన్న ఒకసారి ఒక మాట అన్నాడు జగన్మోహన్ రెడ్డి, సంవత్సరంన్నర పాలన తర్వాత ప్రజల సమస్యల మీద పోరాడతాం, పాదయాత్ర చేస్తామని. మరి మొన్న సంవత్సరంన్నర తర్వాత మళ్ళీ వచ్చి నేను ఇప్పుడు కాదు సంవత్సరం తర్వాత చేస్తాను పాదయాత్ర అన్నాడు. అంటే ఈ సంవత్సరంన్నరలో ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారని ఆయన కూడా ఐడెంటిఫై చేశాడు. రానున్న సంవత్సరంలో కూడా ప్రజలు ఖచ్చితంగా బాగుంటారనే ఉద్దేశంతో ఆయన పాదయాత్ర రానని చెప్పడం జరిగింది. అంటే ఎలక్షన్ టైంలో ఆయన ఉనుకు చాటుకోవడం కోసం కనీసం పదో పదకొండో తెచ్చుకోవడం కోసం మళ్ళీ డబల్ ఫిగర్ కోసం ట్రై చేయడం వాస్తవం. అది అది ట్రై చేసుకుంటాడు, జనాల్లో ముసలి కన్నీరు కారుస్తూ ఉంటాడు. ఆయనకి వచ్చిందల్లా ఒకటే, కూడా ఉన్న డప్పు బ్యాచ్ చేత జై సీఎం అనిపించుకోవడం. అతను ఇంకా సీఎం పిచ్చి పోలేదు. అతనికి ఒక ఛాన్స్ అంటే ఒక ఛాన్స్ ఇచ్చారు, ఇంకా అయిపోయింది. కాబట్టి ఏదేమన్నప్పటికీ సరైన ప్రతిపక్షం లేని ప్రతిపక్ష హోదాలో ఉండి విషయం జరుపుదామని ప్రయత్నిస్తా ఉన్నారు ప్రజలు.